శ్రీవల్లి కన్న తల్లిని నేను కాదని నేను నిరూపిస్తాను అని వైజయంతి అంటే, సరే పిన్ని మేము ఒక ఫోటో చూపిస్తాము, అప్పుడు శ్రీవల్లి మాట్లాడే దాన్ని బట్టి నువ్వు కన్న తల్లి అవునా కాదా తేలిపోతుంది, ఇప్పుడే వెళ్ళి ఆ ఫోటో తీసుకొస్తాము అని కేదార్ అంటూ ఉంటాడు. దాంతో వైజయంతి మరింత టెన్షన్ పడుతూ ఉంటుంది. దాత్రి కేదార్ ఇద్దరు కూడా గదిలోకి వచ్చి సుహాసిని ఫోటోని చేతిలోకి తీసుకుంటారు. ఇందాక మనం మాట్లాడిన మాటలకి అత్తయ్య గారు ఎంత టెన్షన్ పడ్డారో చూసావా కేదార్ అని దాత్రి అడుగుతూ ఉంటే, అవును దాత్రి నేను కూడా గమనించాను, దీంతోనే అర్థమవుతోంది అని పద అని ఫోటో తీసుకొని వస్తూ ఉంటారు. అయ్యో వీళ్ళు వచ్చేస్తున్నారే, ఇప్పుడు ఏం చేయాలి అని వైజయంతి మరింత టెన్షన్ పడుతూ ఉంటే, అమ్మా శ్రీవల్లి ఇదిగో ఆ ఫోటో చూసి చెప్పు అని కేదార్ ఇస్తూ ఉంటాడు. ఇక సుహాసిని ఫోటోని చూసి వైజయంతి మరింత టెన్షన్ పడుతూ ఉంటే సరిగ్గా అప్పుడే కౌశికి వచ్చి, ఏటి కేదార్ ఏం ఫోటో చూపిస్తున్నావు అని నిలదీస్తూ ఉంటుంది. ఏమీ లేదక్కా, ఆశ్రమంలో గురువుగారు శ్రీవల్లి చేతికి ఒక ఫోటో ఇచ్చి ఆవిడే మీ అమ్మగారని చెప్పారు కదా, ఇప్పుడు పిన్న లేకపోతే ఆ ఫోటోలో ఉన్న ఆవిడ శ్రీవల్లి వల్ల కన్న తల్లి అన్నది తెలిసిపోతుంది, అందుకే ఫోటో చూపిస్తున్నాము అని కేదార్ ఇస్తూ ఉంటాడు. ఇవ్వన్నయ్యా అని శ్రీవల్లి తీసుకోబోతూ ఉంటే సరిగ్గా అప్పుడే కీర్తి తన చేతిలో ఉన్న వాటర్ గన్నుని శ్రీవల్లి ముఖంపై కొడుతుంది. దాంతో ఆ వాటర్ కాస్త శ్రీవల్లి కంట్లో పడి అబ్బా మంట మంట అని కేకలు పెడుతూ ఉంటుంది. దాంతో కేదార్ చేతిలో ఉన్న ఫోటో కాస్త కింద పడేసి, అమ్మా శ్రీవల్లి ఏమైంది అని దాత్రి కేదార్ శ్రీవల్లిని లోపలికి తీసుకువెళ్తూ ఉంటారు. వెంటనే వైజయంతి ఆ ఫోటోపై తన కాలును పెట్టేసి ఎవరు చూడకుండా ఆ ఫోటోని తీసుకొని దాచిపెడుతుంది. అదేంటి కీర్తి, నిన్ను అలా వాటర్ ముఖం మీద కొట్టొద్దని ఎన్నిసార్లు చెప్పాను, ఇప్పుడు చూడు శ్రీవల్లి అక్క నీ వల్ల ఎలా బాధపడుతుందో, అయినా కూడా వాటర్ పడితే కళ్ళు అంతలా మండటం ఏంటి, నేను నీకు వాటరే కదా పోయించాను అని కౌశికి చెక్ చేస్తూ ఉంటుంది. అమ్మి క్లోరిన్ ఎక్కువైపోయింటుందే అందుకే మండి ఉంటాయి అని వైజయంతి అంటుంది. లేదు లేదు, క్లోరిన్ ఎక్కువైనా కూడా కన్నులైతే అంతగా మండవు కదా అని కౌశికి దాన్ని చెక్ చేసి అందులో ఉన్న వాటర్ని కింద పోస్తుంది. అదేంటి నేను నీకు వాటరే కదా పోసిచ్చాను, ఈ వాటర్ ఎర్రగా ఉన్నాయేంటి అని కీర్తిని కౌశికి అడుగుతూ ఉంటుంది. ఇదిగో వైజయంతి అమ్మమ్మే నాకు పోసిచ్చింది అని సైగ చేస్తూ ఉంటుంది. పిన్ని నువ్వు రా అంటూ కౌశికి చాలా కోపంగా వైజయంతిని లోపలికి లాక్కొస్తూ ఉంటుంది. శ్రీవల్లి కళ్ళని కడిగేసి, శ్రీవల్లి ఇప్పుడు బాగుందా అని దాత్రి కేదార్ అడుగుతూ ఉంటారు. ఇప్పుడు కొంచెం పర్వాలేదు వదిన, అయినా కాస్త మండుతున్నాయి అని శ్రీవల్లి చెప్తూ ఉంటుంది. కేదార్ ఆ ఫోటో ఎక్కడా అని దాత్రి అనడంతో, నేను శ్రీవల్లి కళ్ళు మండుతున్నాయన్న టెన్షన్లో ఫోటోని అక్కడే వదిలేశాను దాత్రి అని కేదార్ చెప్పడంతో, అయ్యో ఎంత పనిచేసావు, ఉండు శ్రీవల్లి మేము వెళ్ళి ఫోటోని తీసుకొస్తాము అని దాత్రి కేదార్ వెళ్తూ ఉంటారు. ఎందుకమ్మి నన్ను ఎక్కడికి లాక్కు వెళ్తున్నావు అని వైజయంతి అరుస్తూ ఉంటుంది. ఏంటి పిన్ని నువ్వు చేసిన పని అందరికీ తెలిసిపోతే ప్రాబ్లం అవుతుందని రానని చెప్తున్నావా అని కౌశికి అంటే, నేనేం చేశానని వైజయంతి బుకాయిస్తూ ఉంటుంది.
కీర్తి వాటర్ గన్లో ఎందుకు నువ్వు కారం నీళ్లు కల్పించావు అని కౌశికి నిలదీస్తూ ఉంటే, భలే దానివమ్మి, అందులో వాటర్ అయిపోయాయని కీర్తి నా దగ్గరికి వచ్చింది. ట్యాప్లో వాటర్ రాకపోతే పక్కనే గిన్నెలో నీళ్లు ఉంటే అవి పోసి ఇచ్చాను. అవి బహుశా కారం నీళ్ళేమో, నేను చూసుకోకుండా పోసిచ్చాను. అయినా కూడా కీర్తి ముఖం మీద నీళ్లు కొడితే నన్నంటావేంటి? నేనేం చేశాను? నేను వెళ్తున్నా అని వైజయంతి తప్పించుకుంటుంది. అసలు సరిగ్గా కీర్తి శ్రీవల్లి ముఖంపై అదే సమయానికి కారం నీళ్లు కొట్టడం, పిన్ని కీర్తి వాటర్ గన్లో కారం నీళ్లు పట్టించడం, ఇదంతా చూస్తుంటే పిన్ని ఖచ్చితంగా ఏదో దాచాలని ట్రై చేస్తుంది అని కౌశికి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అమ్మయ్య నేను తప్పించుకున్నాను అని వైజయంతి అంతకుముందు జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఈ అమ్మి ఆ ఫోటో చూడకుండదంటే ఇదిగో ఈ బుడ్డదాన్ని వాడుకోవాలి అని శ్రీవల్లి పక్కనే నిల్చున్న వైజయంతి మెల్లగా కీర్తి పాప దగ్గరికి వచ్చి, కీర్తి ఏంటి వాటర్ అయిపోయాయా, ఉండు నేను పట్టి తీసుకొస్తాను అని కారం నీళ్లు కలిపిన నీళ్ళని తీసుకొచ్చి ఉంటుంది. ఇంకా అలా కీర్తి పాప చేతికి ఇచ్చి, చూడు నువ్వు వాటర్ గన్తో బాగా ఆడుకుంటున్నావు, కింద నీళ్లు కొట్టడం కాదు ముఖం మీద కొడితే చాలా బాగుంటుంది అని వైజయంతి చెప్తుంది. అలాగే కొడతానని కీర్తి వైజయంతి ముఖం మీదే కొట్టబోతూ ఉంటే, ఆగాగు నా ముఖం మీద కాదు, అక్కడ శ్రీవల్లి ఉందే, శ్రీవల్లి ముఖం మీద కొడితే చల్లగా ఇంకా బాగుంటుంది అని వైజయంతి చెప్పడంతో కీర్తి పాప కొట్టి ఉంటుంది. కీర్తి పాప వల్ల నేను శ్రీవల్లి సుహాసిని ఫోటో చూడకుండా చేసేసాను కదా అని వైజయంతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే దాత్రి కేదార్ అక్కడికి వచ్చి సుహాసిని ఫోటో కోసం వెతుకుతూ ఉంటారు. కీర్తి ఇక్కడ ఏమైనా ఫోటో పడిపోవడం చూసావా అని దాత్రి కేదార్ అడుగుతూ ఉంటే, ఏంటి వజ్రాలు ఏమైనా పోగొట్టుకున్నారా అంటూ వైజయంతి అక్కడికి వస్తుంది. ఫోటో చూసావా పిన్ని అని అడుగుతూ ఉంటే, అరెరే నేను చూడలేదే, అయినా కూడా ఫోటో ఇక్కడే ఎక్కడో ఉంటుంది చూసుకోండి. ఒక పని చేయండి, ఇందాక ఎవరో ఒక అతను అడ్రస్ ఎక్కడా అని అడగడానికి నా దగ్గరికి వచ్చాడు. బహుశా వాడు ఆ ఫోటోని ఎత్తుకెళ్ళిపోయాడేమో, అదిగో అటే వెళ్ళాడు, త్వరగా పరిగెత్తుకు వెళ్ళండి, వాడు దొరుకుతాడు, వాడి దగ్గర ఫోటో ఉండొచ్చు అని వైజయంతి నవ్వుకుంటూ లోపలికి వెళ్తుంది. ఖచ్చితంగా అత్తయ్య గారే ఫోటో తీసి ఉంటారు, శ్రీవల్లి కళ్ళు మండటానికి కూడా ఆవిడ కారణమై ఉంటారు అని దాత్రి అంటూ ఉంటే, అవును దాత్రి, మన దగ్గర ఉన్నది కూడా ఆ ఒక్క ఫోటోనే, శ్రీవల్లికి చూపించలేకపోయాము అని కేదార్ బాధపడుతూ ఉంటాడు. అప్పుడే కౌశికి అక్కడికి వచ్చి, పిన్నే ఆ ఫోటో చూడకుండా అలా చేసిందని మీకు కూడా డౌట్ వస్తుందా అని అడగడంతో, అవును దినా అని దాత్రి అంటుంది. ఖచ్చితంగా పిన్ని ఏదో విషయం దాస్తోంది, ఎన్ని రోజులని నిజం దాచిపెడుతుంది, ఏదో ఒకరోజు మనకు నిజం చెప్పాల్సిందే, ఆ రోజు త్వరలోనే వస్తుంది అని కౌశికి అంటూ, జగద్ధాత్రి నీ మోచేతికి ఏంటి ఆ గాయం అని అడుగుతూ ఉంటుంది. అంటే వదిన స్కూల్లో ఒక పిల్ల ఆడుకుంటూ కింద పడిపోతే నేనే కాపాడాను, అప్పుడు తగిలిన గాయం అని దాత్రి కవర్ చేస్తుంది. ఎందుకు వదిన అలా అడిగారు అని దాత్రి అడగడంతో, ఏమీ లేదు, నాకు తెలిసిన ఫ్రెండ్ కూడా ఒక అబ్బాయిని కాపాడుతూ అదే ప్లేస్లో గాయమైందిలే, ఇద్దరికి ఒకే చోట గాయమవుతుందా అని కౌశికి అడగడంతో దీన్నే కోయిన్సిడెన్స్ అంటారక్క అని జేడి తప్పించుకుంటుంది. ఓ అవునా, కోయిన్సిడెన్స్ అంటారా, సరేలే అని కౌశికి వెళ్ళిపోతుంది. అక్కకి డౌట్ వచ్చినట్లుంది దాత్రి అని కేదార్ అంటే, ఎంత జాగ్రత్తగా ఉన్నా ఇలా చిన్న చిన్న వాటిలో దొరికిపోతున్నాను కేదార్, ఈసారి ఇంకా జాగ్రత్తగా ఉండాలని దాత్రి అంటూ ఉంటుంది. తర్వాత పోలీసులు ఇంటికి రావడంతో ఏంటి ఇలా వచ్చారు అని కౌశికి అడుగుతూ ఉంటుంది. యువరాజ్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడానికి వచ్చాము, బెయిల్ గడువు ముగిసిపోయింది అని చెప్పడంతో యువరాజ్ యువరాజ్ అని కౌశికి కేకలు పెడుతూ ఉంటుంది. అంటే మా యువరాజ్ని మళ్ళీ అరెస్ట్ చేస్తారా అని నిషి వైజయంతి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా సాయంత్రం వరకు గడువు ఉంది కదా అని దాత్రి కేదార్ అడుగుతూ ఉంటే, మేము ఇప్పుడు తీసుకువెళ్తేనే మా ప్రొసీజర్ మొత్తం కూడా పూర్తవుతుంది కాబట్టి మాకు సహకరించండి అని పోలీసులు అంటారు. అంటే మీరెందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో మాకు అర్థమవుతోంది, మీరు డబ్బులకి అమ్ముడు పోయి ఇప్పటికిప్పుడు తీసుకువెళ్ళాలంటున్నారు అని దాత్రి కేదార్ అంటూ ఉంటే, అవును సాయంత్రం వరకు గడువు ఉంది కదా, మీరెందుకు ఇలా తీసుకువెళ్తున్నారు ఇప్పుడే అని సుధాకర్ కూడా అడుగుతూ ఉంటాడు. చూడండి, మీరు ఏవైనా నిరూపించాలా సాక్ష్యాలు ఉన్నాయంటే సాయంత్రం లోపల స్టేషన్ దగ్గరికి తీసుకురండి, మేము యువరాజ్ని వదిలేస్తాం కదా, ప్లీజ్ మాకు కోఆపరేట్ చేయండి, మేము ఇప్పుడైతే తీసుకువెళ్లాల్సిందే అని పోలీసులు చెప్పడంతో, అమ్మా నిషి మీరేమి కంగారు పడకండి, నేను తిరిగి వస్తానంటూ యువరాజ్ వాళ్ళతో వెళ్ళిపోతూ ఉంటాడు. వదిన ఇంతకు ముందు అరెస్ట్ చేసినప్పుడే యువరాజ్ని చంపాలని చూశారు, ఇప్పుడు యువరాజ్ని మనం కాపాడుకోలేమా, మళ్ళీ అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు కదా అని నిషి ఏడుస్తూ ఉంటే, జేడీకేడి పైన నాకు నమ్మకం ఉంది నిషి, ఖచ్చితంగా వాళ్ళు కాపాడతారు అని కౌశికి అంటే, గుడ్డిగా వాళ్ళపై మనం భారం వేస్తే ఎలా అని నిషి అంటుంది. లేదు యువరాజ్కి ఏమీ కాదు, నేను చూసుకుంటాను అని కౌశికి చెప్తుంది. పద కేదార్, మనం వెంటనే బయలుదేరి వెళ్ళాలి అని దాత్రి కేదార్ కారులో బయలుదేరి వెళ్తూ ఉంటే, నా అనుమానమే నాకు నిజమనిపిస్తోంది, ఇప్పుడు వీళ్ళిద్దరిని ఫాలో అయితే జేడి జగద్ధాత్రి ఇద్దరు ఒకరేనేమోనన్న నిజం నాకు తెలిసిపోతుంది అని కౌశికి దాత్రి కేదార్ని కారులో ఫాలో అవుతూ ఉంటుంది. కేదార్, మనం ముందు మల్లన్న భార్య దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేద్దాము అని దాత్రి అంటే, ఇలాగే ఈ డ్రెస్సుల్లోనే వెళ్దామా అని కేడి అంటాడు. లేదు ఆఫీస్కి వెళ్ళి మార్చుకుని వెళ్దామని దాత్రి అంటుంది.